ఈరోజు వీడియో బీరకాయ రోటి పచ్చడి అండి. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ హలో అండి, నేను మీ Revathi. Welcome to S S N Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా పచ్చడికి ఏమేం కావాలో చూద్దామండి. అర కేజీ బీరకాయలు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు ఎనిమిది వరకు తీసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మీడియం సైజ్ టమాటాలు రెండు, కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ముందుగా మనం తీసుకున్న బీరకాయలు బాగా క్లీన్ చేసుకొని మొదలు చివర కట్ చేసుకోవాలండి. బీరకాయ పచ్చడి చేసేటప్పుడు పొట్టు తీయాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా పొట్టుతో చేస్తేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా వీడియోలో చూపించే విధంగా నారనైతే తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం తీసుకున్న బీరకాయలు ఎంత లేతగా ఉన్నప్పటికీ నారనేది తీయకపోతే పచ్చడిలో మనకి నార తగులుతూ ఉంటుందండి. ఇలా తీసుకున్న బీరకాయలని చిన్న మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అర కేజీ బీరకాయలకి ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి తీసుకుంటే స్పైసీనెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా తీసుకున్న మిర్చిని చిన్నగా ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తగ్గించి తీసుకున్నానండి, ఎందుకంటే మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు, అందుకనే తగ్గించాను. టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. మనం ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలండి. పల్లీలు ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేయిస్తే సరిపోతుందండి. మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర పల్లీలతో పాటు వేయిస్తే మాడిపోతాయండి. కాబట్టి పల్లీలు తీసే ముందు ఈ జీలకర్ర, ధనియాలు అనేవి వేస్తే ఆ వేడికి వేగిపోతాయి. ఇలా వేయించిన ఈ పల్లీలు, ధనియాలని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వేసి వేయించి తీసుకోవాలండి. పచ్చిమిర్చి తీసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం బీరకాయలు కట్ చేసేటప్పుడు కంపల్సరిగా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కో బీరకాయ చేదు ఉంటుంది కదా, దానివల్ల పచ్చడంతా కూడా చేదొచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర, అదేవిధంగా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని బీరకాయ ముక్కలంతటికీ పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించాలండి.
మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, మనకి బీరకాయ ముక్కల నుంచి వాటర్ అయితే వచ్చింది కదండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం బీరకాయ ముక్కలు వేయిస్తే సరిపోతుందండి. ఇలా వేయించిన ఈ బీరకాయ ముక్కల్ని రోట్లోకి తీసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కాస్త కచ్చబచ్చగా ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా చేయటం వలన మనం రైస్లో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఈ బీరకాయ పచ్చడి చపాతీలో కూడా బాగుంటుంది. చాలామంది పచ్చడి చేసేటప్పుడు అన్నీ కూడా ఆయిల్లోనే వేయించి తీసుకున్నాం కదా అని తాలింపు అయితే వేయరండి. కానీ మనం ఏ పచ్చడి చేసినప్పుడైనా సరే చివరిలో వేసే తాలింపు వల్ల ఆ పచ్చడి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్న పచ్చడికి తాలింపు రెడీ చేసేసుకుందాము. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, కరివేపాకు వేయించి తాలింపు వేసుకోవాలండి. చూసారు కదా బీరకాయ రోటి పచ్చడి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక like చేయడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి రీచ్ అవ్వటం కోసం share చేయండి. Thank you for watching.